రామునిపట్ల గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆవరణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ జేరిపోతుల శ్రీనివాస్, యోగా జిల్లా కోఆర్డినేటర్ సంజీవ్ మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి యుఎన్ సంస్థ 2014 ప్రతి ఏటా ప్రతి 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచమంతా ఉత్సాహంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. మనిషికి, శరీరానికి, మెదడుకి మధ్య ఏకతత్వాన్ని లేక సమయోగాన్ని కుదిర్చే సునిశ్చితమైన శాస్త్రీయమై యోగా. యోగా సాధన ద్వారా వ్యక్తి చేతనకి, విశ్వ చైతన్యానికి, మనిషికి ప్రకృతికి మధ్య సమన్వయము సిద్ధిస్తుంది. సాధించిన వేదనలను అధిగమించి మానసిక స్వేచ్ఛను, యోక్ష ఆరోగ్యం, సమరస్యతలతో ఈ స్వేచ్ఛ అనుభూతి చెందడం యోగ సాధన ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ బెల్లం కుమార్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గుజ్జరాజు నాయకులు చెట్టుపల్లి భానుచంద్ర, శ్రీనివాస్, ఉపాధ్యాయులు మారాని రాజయ్య, బాలలింగం, మైపాల్, బాలకృష్ణ, లక్ష్మయ్య, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఆసనం కాళ్ళ మీద బకెట్లో ఇట్లా అనుకుంటూ ఇట్లా అది కాదు, ఇది కూడా ఒక ఆసనం. అంటే దినచర్యలో భాగమైన ప్రతిదీ ఆసనమే. అందులో భాగంగా ఇప్పుడు మీరు కూర్చున్న ఆసనం అదొకటి.
3, 4, 1, 2, 3, 3, 4. ఇట్లా ఇది ఒకటి. ఇవి కరెక్ట్గా మనకి ఈ కాళ్ళు ఈ
Left hand, right hand, left hand, right.